హాయ్ అండి, మీ శ్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. Today recipe వచ్చేసి టమాటా నిల్వ పచ్చడిని అయితే చూపించబోతున్నాను. నేను చూపించిన ప్రాసెస్లో, నేను చూపించిన కొలతలతో ఈ పచ్చడి మీరు పెట్టారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అసలే పాడవదు. 6 మంత్స్ వరకు స్టోర్ ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి ఏం కర్రీస్ లేకపోయినా ఈ టమాటా పచ్చడితోటి మొత్తం తినేయచ్చు. ఇక్కడ నేను కేజీ కొలతలతో చూపిస్తాను. మీరు ఇంకెక్కువ అనుకుంటే క్వాంటిటీ ఎక్కువ చేసుకోండి, తక్కువ అనుకుంటే అందులో ఆఫ్ చేసుకోండి. ఎండతో పని లేకుండా జస్ట్ 20 నిమిషాలలో ఈజీ ప్రాసెస్లో మీకు చూపిస్తాను. టమాటాలు ఎలాంటివి తీసుకోవాలంటే మెత్తగా ఉండే టమాటాలు తీసుకోకుండా ఇలా మందంగా, కొంచెం మరీ రెడ్డుగా ఉండకుండా మరీ కచ్చగా ఉండకుండా ఈ విధంగా ఉండే టమాటాలని తీసుకోవాలి. వీటిని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచిన తర్వాత ఈ విధంగా అన్ని పీసెస్ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో కానీ కడాయిలో కానీ 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసి ఒక 5 నిమిషాల వరకు వీటిని మాడకుండా దోరగా వేయించాలి. ఇలా దోరగా వేయించిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని వీటిని ఒక 5 నిమిషాల వరకు దోరగా వేయించేసి స్టవ్ ఆఫ్ చేసేసి మనం మిక్సీలో వేసేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఆ తర్వాత క్యాప్ పెట్టేసి స్మూత్గా పౌడర్ పట్టేసుకోవాలి. కేజీ టమాటాలకి 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ జీలకర్ర సరిపోతుంది. ఇలా పొడి చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మరొకసారి స్టవ్ ఆన్ చేసి పెద్ద మందపాటి కడాయి కానీ గిన్నె కానీ ఏదైనా తీసుకోండి. అందులో ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ వేసేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసేసి అడుగు పట్టకుండా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం కలుపుతూ ఉండాలి. ఇలా కలపడం వల్ల టమాటాలు ఆయిల్లో మెత్తబడిపోతాయి. చాలా వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మనం కలపకపోతే టమాటాలు గిన్నెకి అతుక్కొని అడుగంటుకొని పోతాయి కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూడండి టమాటాలను ఎంత మంచిగా మెత్తగా ఉడికాయో. ఇప్పుడు కేజీ టమాటాలకి ఉప్పు 100 గ్రాములు, కారం 100 గ్రాములు. ఇక్కడ నేను ఆ 100 గ్రాముల కల్లే ఒక 2 స్పూన్ల వరకు సాల్ట్ తీసుకున్నాను, 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు తీసుకున్నాను. మనం సాల్ట్ వేయడం వల్ల టమాటా ప్యూరీలాగా లూజ్గా అయిపోతుంది. చూడండి ఇలా లూజ్గా అయిపోతుంది. టమాటాలో నుండి వాటర్ మొత్తం బయటకు వచ్చేసింది, లూజ్గా అయిపోతుంది. కానీ టమాటా గుజ్జు గుజ్జులాగా మొత్తం నుజ్జు నుజ్జు గుజ్జు గుజ్జులాగా మొత్తం ఉడకాలి. ఇందులో ఒక నార గింజ లేకుండా ఒక 10 లేదంటే 20 గ్రాముల వరకు చింతపండును వేసేసుకుని ఒక 10 నిమిషాల వరకు చక్కగా టమాటాలో చింతపండును ఉడికించాలి. ఈ ప్రాసెస్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మిక్సీ జార్లో వేసుకొని ఒక 5 నిమిషాలు చల్లారిన తర్వాత మనం ఒక చుట్టు తింపితే మనకు మెత్తగా ప్యూరీలాగా పేస్ట్ అయితే వస్తుంది. చూడండి ఈ విధంగా, మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా ప్యూరీలాగా పేస్ట్ పట్టుకొని దీన్ని అంతా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. మరొకసారి స్టవ్ ఆన్ చేసేసి పెద్ద కడాయిలో ఇక్కడ కేజీ టమాటాలకి పావు కిలో ఆయిల్ తీసుకోవాలి. మీరు పల్లి నూనె అయినా తీసుకోండి, లేదంటే ఫ్రీడమ్ ఆయిల్ అయినా తీసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు మనం జీలకర్ర, హాఫ్ కప్పు వరకు పచ్చిశనగపప్పు, ఒక 5-6 వరకు ఎండుమిర్చి. ఇవన్నీ తీసుకున్న తర్వాత పప్పు చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఫుల్గా ఒక కప్పు వరకు వెల్లుల్లిని మనం పెద్దగా ఒలుచుకుంటాం కదా, దాన్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా వెల్లుల్లిని కట్ చేసేసుకోవాలి. వెల్లుల్లి చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకున్న తర్వాత అలాగే మళ్ళీ ఒక హాఫ్ కప్పు వరకు దంచుకున్న వెల్లుల్లి పేస్ట్ అన్నట్టు వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని చక్కగా కలుపుకున్న తర్వాత కలర్ మారిన తర్వాత మనం మిక్సీలో వేసి పట్టుకున్న ఈ టమాటా ప్యూరీని ఈ తాలింపులో వేసేసి నాన్ స్టాప్గా ఆయిల్లో ఈ టమాటా ప్యూరీ అంతా కలిసే విధంగా చక్కగా కలుపుకోవాలి. చూడండి మనకిప్పుడు చూడండి ఇది మొత్తం దగ్గర పడేంత వరకు ఉడికేంత వరకు చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం మిక్సీలో ఆవపిండి, మెంతి పొడి, ఆవాలు, మెంతులు, జీలకర్ర పట్టుకున్న పొడి ఉంటుంది కదా, ఆ పొడి మొత్తం ఇందులో వేసుకొని బాగా మిక్స్ అయ్యేంత వరకు మనం నాన్ స్టాప్గా ఆయిల్లో బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. కలర్ మారేంత వరకు కలుపుకోవాలి. ఒక 10 నిమిషాలు కలుపుకున్న తర్వాత చెప్పాను కదా, కేజీ టమాటాలకు 100 గ్రాముల కారం ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. చిల్లీ పౌడర్ వేసేసుకొని చక్కగా అంతా కలిసే విధంగా మనం కలుపుకోవాలి. ఆల్రెడీ మనం 100 గ్రాముల ఉప్పుకి మనం టమాటాలు ఉడికించేటప్పుడు 2 స్పూన్ల వరకు అయితే మనం వేసేసాను కదా, మిగతాదంతా ఇక్కడ మొత్తం వేసేసుకొని నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలి. అంతా కలిసే విధంగా ఉడుకుతున్న కొద్దీ టమాటా ప్యూరీ అనేది తొక్కు అనేది దగ్గర పడుతుంది. ఆయిల్ అనేది మొత్తం ఉడికి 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 ఆయిల్ అనేది మొత్తం పైకి తేలేంత వరకు ఈ విధంగా కలుపుతూనే ఉండండి. చూడండి కలర్ ఎంత మంచిగా వచ్చింది. మనం బౌల్ నిండు వస్తే అందులో ఆఫ్ అయ్యేంత వరకు ఉడికించాము. ఇలా ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారబెట్టుకొని డబ్బాలలో స్టోర్ చేసుకుంటే మనం 6 మంత్ వరకు స్టోర్ ఉంటుంది. ఎప్పుడు తిన్నా కూడా ఇప్పుడు పెట్టినట్టే ఉంటుంది. ఈ కొలతలతో కనుక పెడితే, ఈ ప్రాసెస్లో చేస్తే కనుక పడే ఛాన్స్ అయితే ఉండదు. తప్పకుండా మీరు ఈ ప్రాసెస్లోనే పెట్టండి, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది మంచి ఫీడ్బ్యాక్ని అయితే నాకు అందించండి. ఈ వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక్కటి నాకు ఐఫ్ అయితే ఇవ్వండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కొన్న కింద కమెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి. అంతేనండి. Thank you for watching. Bye bye.